అందరికీ నమస్కారం అండి. నేను ఫస్ట్ టైం వీడియో చేస్తున్నా. మీరందరూ నన్ను ఆదరించాలని కోరుకుంటున్నా. నేను ఫస్ట్ ఫస్ట్ వీడియో మక్క గ్యారెలు, మక్క వడాలని చేస్తున్నాను ఈ రెసిపీ. అందులో కావాల్సినవి మక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, సాల్టు, జీలకర్ర. ఏమన్నా ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, మీకు తగినంత వేసుకోండి. మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత నేను మిక్సీ పట్టుకుంటాను. కొందరు దీంట్లో కొంచెం మెత్తగా చేసుకుంటారు, కొంతమంది పలుచగా చేసుకుంటారు, కొంతమంది బొగ్గురు బొగ్గురు చేసుకుంటారు. నేను మాత్రం పలుచగా చేసుకోనండి, నాకు అంత ఇష్టం ఉండదండి. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకుంటారు. గ్రైండర్ పట్టుకోవాలండి, నేను పట్టేసుకున్నాను. ఇది ఇంతకు ముందే వీడియోకి ముందే పట్టి పెట్టానండి నేను. ఈ మిక్సీ ఇందులో వేసి మెత్తగా కలుపుకోవాలి మంచిగా. ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం నేను ఎక్కువ వేసుకుంటానండి టేస్ట్ రావాలని. ఎందుకు అంటే కొత్తిమీర ఆరోగ్యానికి కూడా మంచిది అంటారు కదా, అలా తింటంటే అలా తగులుతుంటే మంచిగా అనిపిస్తుంది. అట్లా కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదండి. నాకు మాత్రం చాలా ఇష్టం అండి. ఇక ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలండి, బాగా కలిపి. మా తాతయ్య నానమ్మ వాళ్ళు ఉన్నప్పుడు మంచిగా దోశ, ఇవి వడాలు, గ్యారెలు అని చేసేవాళ్ళండి. అప్పుడు మేము చిన్న పిల్లలం కదా, అప్పుడు మా నానమ్మ మా తాతయ్య ఇస్తంటే ఇంకా కావాలి ఇంకా కావాలి అని అప్పుడు అనేవాళ్ళం అండి. మాకు చాలా గుర్తుకొస్తాయి ఇవి చేసినప్పుడల్లా మా తాతయ్య కానీ మా నానమ్మ కానీ అట్లా స్వీట్ మెమరీస్ అట్లా. ఇది మిక్సీ పట్టుకుందాం, బాగా కలిపేసుకుందామండి. ఇక మనం పొయ్యి మీద పెట్టి కాల్చేసుకుందామండి కదండి. గ్రైండరు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం.
మూకుడు పెట్టి ఆయిల్ పోసుకున్నామండి. ఇది వేడైన తర్వాత వడాలు వేసుకుందాం. బాగా హీట్ అయిందండి నూనె. ఇప్పుడు మనం వడాలను వేసుకుందాం. వడాలు నేను కొంచెం దొడ్డు మందంలాగా వేసుకుంటాను అండి. ఎందుకు అంటే ఇక్కడ వడాలు పలుచగా ఉంటే గట్టిగా ఉంటాయండి. అలా నాకు నచ్చదండి. అందుకే కొంచెం లావుగా చేసుకుంటానండి వడాలు. చెప్పాను కదండి, కొత్తిమీర బాగా ఉంటే నాకు చాలా ఇష్టం. కొంచెం మందంగా ఉంటే మెత్తగా ఉంటాయి, చూడ్డానికి బాగుంటాయి. ఇలా అన్నీ వేసుకొని అది కాకుండా ఇలా ఇలాగే మందంగా రౌండ్గా చేసుకోవాలి. నూనె మాత్రం బాగా హీట్ అయిందండి. ఇలా ఒక్కొక్కటి ఇలా ఉండలుగా చేసుకుంటూ ఇలా ఇలా ఎర్రగా కాల్చుకోవాలండి. కొంతమంది కొంచెం పచ్చి పచ్చిలా ఉంటుంది, అలా బాగుంటుందండి. ఇలా ఎర్రగా కాల్చుకుంటే తినడానికి బాగుంటాయండి, టేస్టీగా. ఇలా అన్నీ మంచిగా కాల్చుకోవాలండి. వడాలు రెడీ అండి. మక్క వడాలు ఇలా ఇలా అన్నీ చక్కగా వేగించుకున్నాక సింపుల్ అండి. ఇంతే అండి మక్క వడాలు. ఎంత జ్యూసీ జ్యూసీగా ఏంటిది, ఇంతేనండి. ఇంకా వడాలు సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. బాగుంటాయి, మెత్త మెత్తగా మంచి క్రిస్పీగా. మీరు కూడా ఇలా చేసుకోవాలనుకుంటే ట్రై చేసి చూడండి ఒకసారి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. బాయ్.